హాయ్ హలో నమస్తే, welcome to one two three Nellore. నేనైతే ఈరోజు ఎంజీ మాల్లో ఉన్నానండి. ఎందుకు అనుకుంటున్నారా? మాల్లో అయితే కొత్తగా విఆర్ గేమ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. అండ్ అలాగే క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ సెలబ్రేషన్స్ నేను ఒకటే కాదు, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ గేమ్ ఎలా ఆడాలి అంటే ఇక్కడ బటన్ ఉంది కదా, దీన్ని అయితే లాంగ్ ప్రెస్ చేయాలంట. మనకి కూడా తెలీదు, ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ పైన మీకు అక్కడ గోల్డ్ కలర్ ఇలా రోలర్ లాగా కనిపిస్తుంది కదా, అది ఇట్లా కట్టర్ అన్నమాట. ఈ థ్రెడ్ అలా వెళ్తుంది. దీన్ని ఇప్పుడు ఇలా మనం లాంగ్ ప్రెస్ చేసినప్పుడు అప్పుడు అది అలా- అలా వెళ్ళినప్పుడు ఆ థ్రెడ్ కట్ అయిపోతుంది. అది కట్ అయినప్పుడు ఈ బొమ్మ కింద పడిపోద్ది అనమాట. అంటే ఇది ఎవరైతే ఇలా ఆడగలుగుతారో అప్పుడు ఆ బొమ్మని వాళ్ళు విన్ అవ్వచ్చు, విన్ అవ్వకపోవచ్చు, మనం చెప్పలేం. విన్ అయిన వాళ్ళకి ఈ టెడ్డీ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ టెడ్డీ విన్ అయిన వాళ్ళకి వెళ్తది కదా, తర్వాత కూడా దీన్ని చేంజ్ చేస్తూ ఉంటారు, రీప్లేస్ చేస్తూ ఉంటారు. పేరు?
నా పేరు రవికిరణ్ అమ్మ, నేను MGB Felicity Mall general manager.
Okay, ఇక్కడ ఎన్ని గేమ్స్ ఇప్పుడు లాంచ్ చేశారు?
ఇప్పుడు మేము యాక్చువల్గా ఈ గేమ్ జోన్ రెనోవేట్ చేసిన తర్వాత ఎవ్రీ ఇయర్ మినిమం, అంటే ఈ సీజన్ పీరియడ్కి minimum ten games, new games. ఆ గేమ్స్ కూడా మన ఏపీలో ఎక్కడ లేనివి, న్యూ ఇంట్రడక్షన్స్. ఎక్కడైతే చైనాలో ఇప్పుడు చాలా కొత్త కొత్త గేమ్స్ వస్తుంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు గ్రౌండ్ ఫ్లోర్లో టూ సీటర్ విఆర్ చూస్తుంటారు.
Yes, left side.
Two seater VR మన దగ్గర ఆల్రెడీ ఉంది, సెవెన్ ఇయర్స్ బ్యాకే ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన వెర్షన్ ఏంటంటే అప్గ్రేడెడ్ వెర్షన్ అనమాట. అది
లాస్ట్ టైం కూడా విఆర్ గేమ్ ఒకటి లాంచ్ చేశారా?
అది family VR.
Family V R, okay.
So ఇవి ఏదైతే న్యూ అట్రాక్షన్స్ మనకి వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతాయో మేము అవి ఫస్ట్ నెల్లూరుకి ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటాం అన్నమాట. ఇప్పుడు కరెంట్గా ఈ సీజన్ పీరియడ్కి మనకి టోటల్గా ఎయిట్ న్యూ గేమ్స్ వచ్చాయి. అన్ని చిన్నపిల్లల్ని బాగా అట్రాక్ట్ చేసే గేమ్స్ అన్నమాట.
ఓకే, దాని ప్రైజెస్ అన్ని కూడా ఎలా ఉండొచ్చు?
ప్రైస్ అన్ని ఆల్ ప్రైస్ అన్ని ఆల్ మనకి అందుబాటులో ఉండే ప్రైస్. ఒక్కొక్క game minimum game hundred rupees అట్లా ఉంటుంది. టైం లైన్స్ టైం బేస్ చేసుకొని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన మన వెనుకున్న మన వెనుకున్న గేమ్స్ చూసినట్లయితే షూటింగ్ గేమ్ అన్నమాట ఇది. పిల్లలందరూ ఇవి బాగా లైక్ చేసే గేమ్స్, బాగా అట్రాక్ట్ చేసే గేమ్స్ అన్నమాట. సో ఇప్పుడు మన గేమ్ జోన్లో టోటల్గా ఉన్న వెర్షన్స్ అన్ని కొత్త versions and almost around sixty five games మనం దీన్ని అవైలబుల్ చేసాం.
ఓకే సార్, చూసారు కదండి, ఆ ఈ ఫెస్టివల్ కి అయితే న్యూ గేమ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. మన మాల్లో చాలా మంది పిల్లలు కూడా వస్తూ ఉంటారు, చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు కూడా సరికొత్త గేమ్స్ వచ్చాయి, చాలా ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది.